హాయ్ అండి, మనవాళ్ళ దగ్గరికి వెళ్ళడానికైతే నేను స్నాక్స్ ప్రిపేర్ చేశాను. Kajjikayalu ఎప్పుడు కూడా కొనుక్కొని తీసుకెళ్తున్నాను. ఈసారి ప్రిపేర్ చేద్దామని ఏమేం చేశానో ఒక్కొక్క వీడియో నేనైతే పెడతాను. ఈరోజైతే Kajjikayalu చేశాను. అసలు రేపు వెళ్దాం అనుకున్నాం శుక్రవారం, కానీ శనివారం నాడు వెళ్తాను కొన్ని కారణాల వల్ల. Kajjikayalu ఒక 3 చిప్పలైతే అమ్మవారి గుళ్ళో కొట్టిన కాయలు ఉన్నాయి. వాటిని శుభ్రంగా కూర కింద తురుముకున్నాను. కొబ్బరి కూర తురిమి పక్కన పెట్టుకోండి, లేదు ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు పంచదార, ఉప్మా రకం ఒక కప్పు, తర్వాత గసగసాలు పావు కప్పు, యాలక పళ్ళు తీసుకున్నాను. ఇవి మా వారికి ఏంటంటే ఇలా ఉప్మా రవ్వ కొబ్బరితో చేస్తే ఇష్టం. మళ్ళీ మా కోడలు కొడుకు అయితే ఏంటంటే పుట్నాల పప్పు, వేరుశెనగ పప్పు, కాజు, బాదాం వాటితో చేస్తే ఇష్టం. అవి కూడా చేస్తాను, వీడియో పెడతాను. తర్వాత మూకుడు పెట్టుకొని ఉప్మా రవ్వ అయితే దోరగా వేయించుకోవాలి. అలా కలర్ అయితే మారాలండి, ఎందుకంటే ఉప్మా రవ్వ వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుంది. ఆ టైంలో మనం చక్కగా ఆ ఉప్మా రవ్వ వేయించి పక్క ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ గసగసాలు అయితే వేయించుకోవాలి. గసగసాలు వేగుతుంటే కమ్మని వాసన వస్తుంది. ఈ గసగసాలు కూడా వేయించుకొని పక్కన తీసేసి ఉప్మా రవ్వ గసగసాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూకుట్లో మనం ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, అది చక్కగా కమ్మగా మంచి వాసన వచ్చేటట్టు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి అయితే ఇష్టమే, కానీ మావారు ఏంటంటే ఎండు కొబ్బరి కొంచెం నూనె వాసన వస్తుందనేసి అంటారని నేను ఈ పచ్చి కొబ్బరిని నేతిలో వేయిస్తా. ఎండు కొబ్బరిలాగే ఆ కొబ్బరిలో ఉన్న తడంతా పోయి చక్కగా ఎర్రగా మంచి కలర్ వస్తుందండి. అప్పుడు కమ్మని వాసన వస్తుంది. అలా ఉన్నప్పుడు అందులోనే మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా ఉప్మా రవ్వ, అలాగే గసగసాలు, ఇవి అందులో వేసేసుకొని ఒక కప్పు అయితే షుగర్ వేసుకున్నాం. మా వారికి బెల్లం కన్నా కొంచెం షుగర్ తింటారు, మేమందరం బెల్లంతో తింటాం, ఈయనైతే షుగర్. అందుకే ముందు ఈయనకైతే చేసేసాను, మనవలకి మా వారికి అనేసి Kajjikayalu అయితే ముందు నేను చేసేసాను. ఇవన్నీ కలిపిన తర్వాత ఒక్క పిసరు చిన్న పించు పచ్చకర్పూరం, అలాగే యాలక పళ్ళు కొట్టి అలా వేసేసాను. ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ ఏం వేయలేదండి, ఎందుకంటే దాని టేస్ట్ మళ్ళీ మారిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత కొంచెం వేడిగా ఉంటుంది కదా, మరీ ఎక్కువసేపు ఉంచామనుకోండి మూకుడులో ఆ ఉప్మా రవ్వ ఉడికిపోయినట్టు అయిపోతుంది. అందుకు ఆ మొత్తం కలిసిన తర్వాత చక్కగా విడివిడిగా వచ్చినప్పుడు స్టవ్ ఆపేయండి. ఆపేసి ఇది పక్కన పెట్టేసుకోవాలి. మెత్తగా చక్కగా వస్తుంది. అదేమో విడివిడిగా రావడానికి చల్లబడ్డాక. ఇప్పుడు మైదా పిండి తీసుకున్నాను, జల్లించుకోండి. 2 డబ్బాలు అయితే చూపించాను కదా డబ్బా, ఆ డబ్బాతో 2 డబ్బాలు తీసుకున్నాను. తీసుకొని జల్లించుకోండి. తర్వాత ఒక గ్లాసు వాటర్ తీసి ఒక చెంచా మీద కొంచెం పంచదార, అలాగే ఒక చెంచా ఉప్పు మీద కొంచెం ఉప్పు, 2 సరిసమానంగా తీసుకొని అవి బాగా కలపాలి. ఇదేంటంటే ఈ పైన మనం కజ్జికాయకి పైన తోపు మైదాపిండి పెడతాం కదా, ఈ వాటర్ వేసి కలుపుకోవాలి. అప్పుడు తోపు చప్పగా రాకుండా మంచి టేస్ట్ ఉంటుంది. ఉప్పగా కారం తీయగా భలే ఉంటుంది తోపు కూడా. ఇది బాగా కలిపిన తర్వాత ఉప్పులో కానీ పంచదారలో ఏమైనా డస్ట్ ఉంటుందేమో అని చక్కగా వడగొట్టేసుకొని ఇప్పుడు ఆ పిండిలో వేసి మనం కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఒక స్పూను నిండుగా చక్కగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి బాగా చక్కగా ఆ పిండి అంతా చేత్తో బాగా మద్దించి కలపండి. తర్వాత మనం వడగొట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ అందులో ఏమైనా తుక్కు చూడ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి చక్కగా వడగొట్టుకొని ఆ నీళ్ళతో చాలా మటుకు సరిపోతాయి. కొంచెం ఒక్క పిసురు తడి పడుతుంది కానీ దాని నీళ్ళతో నాకైతే పిండి తడుస్తుంది. ఇంకొంచెం నీళ్ళు వేసి కలిపి గట్టిగా కలుపుకోవాలి. మరీ మెత్త జారు జారుగా కాదు, చపాతీ పిండి కన్నా ఇంకా కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకి అదేంటంటే కరకర క్రిస్పీగా వస్తాయి, లేదంటే చచ్చిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇంక అందులో సోడాలు అవేం వేయకండి, విడిపోతాయి నూనెలో వేస్తే. ఇప్పుడు ఈ పిండిని, ఇంత గట్టిగా ఉన్న పిండిని మీరు ఎంతసేపు మర్దిస్తే అంత బాగా వస్తాయి. నేను చాలాసేపు చేశానండి, చేసి అందుకే నేను స్పీడ్ మోడ్లో కూడా కొంచెం పెట్టాను, వీడియో లెంతీ అవుతుందని. వీడియో చివరిదాకా చూడండి, చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది. చాలామంది వీడియో పెట్టిన వెంటనే లైక్ ఇచ్చేస్తున్నారు, చూశానని ఆ థంబ్నైల్ ఆధారంగా దాంట్లో ఉన్న మెసేజ్ పెట్టేస్తున్నారు. వద్దండి ప్లీజ్, అందరు వీడియో చూడండి. ఒక్కొక్కసారి మధ్యలో ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇలా మద్దించిన ఈ పిండిని ఒక 10 నిమిషాలైతే మూత పెట్టేసి చక్కగా మూత పెట్టి ఉంచుకోండి. ఎందుకంటే పిండి కొంతసేపు సెట్ అవుతుందన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టిన తర్వాత నేను తయారు చేసి ఉంచుకున్న ఈ కజ్జికాయల్లోని స్టఫింగ్ పౌడరు ఒక చిన్న గిన్నెలోకి తీసుకున్నాను. అంతా దగ్గర పెట్టే కన్నా కొంచెం కొంచెం తీసుకుంటే మనకి సులువుగా ఉంటుంది. ఇది చల్లారిపోయిందండి, విడివిడిగానే ఉంది. ఇప్పుడైతే చూడండి మైదా పిండిని ఎలాగ మనం ఇచ్చారు. నా దగ్గర ఇది ఉంది, తర్వాత ఈ చెంచా అయితే ఉంది. కానీ మావారు అన్నట్టు ఎందుకంత కష్టం, హాయిగా కోసిపారేక గబగబా అంతసేపు నిలబడి చేయలేవు, కాళ్ళు నొప్పులంటావు, ఏదో కొనుక్కొని ఇచ్చేయచ్చు కదా పిల్లలకి, ఎందుకు ఆ చేయడం, ఇంత కష్టం నీకెందుకు అంటారు. కానీ చేసి పట్టుకెళ్ళేంత ఆ సరదా వేరు కదండి. అలాగా ఏం పర్వాలేదు మీరు కూర్చోండి నేను చేసుకుంటా మెల్లిగా అనేసి చిన్న చిన్న ఉండల్లా చేసాను. ముందు ముందు 10 ఉండలు చొప్పున చేశాను. 10 ఉండలు చక్కగా పూరీలాగా పల్చగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకున్నాం అనుకోండి ఆ kajjikayalu క్రిస్పీగా వస్తాయి. ఇంకొక టిప్ ఏంటంటే ఒత్తేటప్పుడు మైదా పిండిని యూజ్ చేయండి. నూనెలో వేసేటప్పుడు ఆ పిండి వదలదు. పూరీలు చేసినప్పుడైనా సరే పూరి గోధుమ పిండి కలిపినా కూడా మైదా పిండి కొంచెం ఒత్తుకున్నారనుకోండి వేసి, ఆ పూరి నూనె అంతా పూరి పిండి దిగిపోకుండా, ఆయిల్లో దిగిపోకుండా చక్కగా ఉంటుంది, నూనె ఫ్రెష్గానే ఉంటుంది.
నేను మైదా పిండిలోనే చపాతీలాగా చక్కగా పూరీలు, పెద్ద పెద్ద పూరీలు ఒక 10 పూరీలు ప్లేట్లో ఒత్తుకొని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే సులువుగా అయిపోతుంది, 4 4 మూకుట్లో వేసుకోవడానికి అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఒత్తినవన్నీ కూడా చక్కగా పలచగా ఉండాలి. ఆ వాటిలోకి ఒక పూరి తీసుకొని నేను ఆ స్టఫింగ్ అంతా దాంట్లోకి అరేంజ్ చేసుకున్నాను. కానీ ఆ తలనొప్పి నేను పడలేకపోయాను. ఒక్కొక్కటి మళ్ళీ ఆ కజ్జికాయల పీట మీద వేసుకొని ఆ కజ్జికాయ పీటకి నూనె రాసి అందు మధ్యలో పెట్టి అలా చేసే కన్నా హాయిగా పూరి మధ్యలో స్టఫింగ్ పెట్టేసి ఆ చెంచాతో చకచకమని కోసి పారేయడం అంత ఉత్తమం ఇంకోటి లేదని. తర్వాత మళ్ళీ చేత్తో కూడా అల్లుకోవచ్చు, ఎంత బాగా అల్లుకోవచ్చు, కజ్జికాయని చూడగానే తినాలనిపించేంత అల్లుకోవడం అన్నమాట. రెండూ ట్రై చేశాను, కట్ చేయడం చూశాను, ఈ కజ్జికాయల పీట మీద చూశాను. కానీ మావారు మళ్ళీ మధ్యలో వచ్చి ఎందుకు ఈ కష్టం నీకు నిలబడి కూర్చోవడానికి, ఏంటంటే తీని మీద స్టవ్ ఉందండి, కుర్చీ వేసుకొని కూర్చొని చేయలేను, అందుకే ఏది చేసినా కూడా నిలబడి చేయవలసి వస్తుంది. ఈ ఏజ్లో కష్టం కదా, ఎప్పుడు కొనుక్కొనే పట్టుకెళ్తున్నాం పిల్లలకి, ఒక్కసారి ఇంట్లో కొంటే ఇది తర్వాత అమ్మవారి ప్రసాదం కూడా కొబ్బరి చిప్పలు ఉన్నాయని చూడండి, ఇంత చక్కగా అల్లుకోవచ్చు, ఎంత బాగుందో చూసారా. అలా అల్లుతే ఇలా లోపల లోపలికి నలుపుతూ లోపలికి వెళ్ళింది అనుకోండి, కజ్జికాయ వేయించినప్పుడు చూడ్డానికి బాగుంటుంది. ఇది ఇలాగ అల్లాను, కొన్ని అన్నీ ఇలాగే అల్లాను. నాకు ఒక ఆ పిండికి ఏంటంటే ఒక 25-30 దాకా వచ్చాయి. మేమైతే ఒకటో రెండో తినేసాం, ఇంకా మిగిలిన పిల్లలకు 20 22 ఉంటాయి అన్నమాట. అలాగే మళ్ళీ తర్వాత ఇంకేం చేస్తానన్నది కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెడతాను, అన్నీ కలిపి ఒక్కసారి. ఇప్పుడు ఇలా అల్లుకుంటూ వెళ్ళాలి, మిగిలినవన్నీ చక్కగా అల్లుకుంటూ. అలాగే ఇలా కూడా ట్రై చేశాను, ఇది టైం పట్టేసింది, దాని బదులు హాయిగా అల్లేసుకుంటే నయమేమో అనిపించింది. ఇవేంటంటే ఈ చక్కెర బాణాలు అవి కోసుకుంటాం కదా, బిస్కెట్స్ అలాంటివన్నీ కోసుకోవడానికి ఈ స్పూన్ అయితే నేను యూజ్ చేస్తాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలాంటి కజ్జికాయలు అంటే. మా పిల్లలకి ఏంటంటే ఇలా వచ్చి అలా వచ్చి, పూర్వం మా అమ్మ పెద్ద పెద్ద బియ్యం డబ్బాల్లో చేసి పెట్టేది. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే 4 గంటలకు ఒక కవరు, ఒక పేపర్ ఇచ్చి, ఇప్పుడైతే ప్లేట్లును అవిను కప్పులు, అప్పుడు ఒక పేపర్లో 2 kajjikayalu 2 జంతిక ముక్కలు పెట్టేది. తినేసాక ఆ పేపర్లు మళ్ళీ పడనిచ్చేవారు కాదు, ఆ పేపర్లు మళ్ళీ మడతెట్టి ఆ డబ్బాలోనే పెట్టేవారు. పూర్వం రోజులు అవండి. ఇప్పుడా ఇంతసేపు శ్రమపడి చేస్తామా, పట్టుకెళ్తే 10 నిమిషాలు అవ్వదు, అన్నం తినడం మానేస్తారు, టిఫిన్ తినడం మానేస్తారు, ఇవే ఇవే తినేసరికి 2 రోజులు కూడా రావు. కానీ ఇంట్లో తయారు చేస్తే వచ్చే ఆనందం వేరు కదండి. పిల్లల గురించి చేస్తున్నాము అంటే ఆ ఆనందం వేరేగా ఉంటుంది. ఇప్పుడైతే మూకుట్లో చక్కగా నూనె పోసుకోవాలి. ఒక అర ప్యాకెట్ పైనే పట్టింది, ఎందుకంటే ఒకటి ఒకటి వేయించే కన్నా మొత్తం నూనె పోసుకున్నాం అనుకోండి, నాలుగైదు వెంట వెంటనే వేయించేసుకోవచ్చు. ఇలాగ అన్నీ వేసిన తర్వాత మనం బాగా పిండి నలిపాం కాబట్టి చక్కగా క్రిస్పీగా అయితే పైకి లేస్తాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా చక్కగా వేయించుకోవాలి. నేనైతే ఇలా 2 తడవలు అయితే వేయించుకున్నాను. పైకి ఇటు అటు తిప్పారనుకోండి, చూసారా ఆ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇలా ఎంతమంది చేసుకుంటున్నారు kajjikayalu అది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదండి, అందరూ స్వీట్ షాపుల్లో కొనుక్కోవడమే. కానీ ఏదో ఓపిక్గా పిల్లల గురించి నేనైతే చేశాను. ఈ kajjikayalu నచ్చాయా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మీరు కూడా రెడీ అయిపోయి కజ్జికాయలనైతే ఆస్వాదించండి. మరొక కొత్త రెసిపీతో ఇంకేం చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.